రోడ్ల మీద తడబాటు లేకుండా వాహనాలు నడపడానికి ఆపసోపాలు పడతాం. కానీ ఆ కుర్రాడు మాత్రం అవలీలగా కారును నడిపేస్తాడు. రద్దీగా ఉన్న రోడ్లపైన 100 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతాడు. ఎలాంటి బెరుకు, తడబాటు లేకుండా కాళ్లనే చేతుల్లా వాడుతూ స్టీరింగ్ తిప్పుతూ గేర్లు మారుస్తూ ఇండికేటర్స్ వేసేస్తాడు. ఇవేవో హాలీవుడ్, టాలీవుడ్ సినిమాల్లో హీరోలు చేసే స్టంట్స్ కావు. విజయనగరంలో ఓ డ్రైవింగ్ స్కూల్ శిక్షకుడి విన్యాసాలు. అబ్బురపరుస్తున్న స్టంట్స్ పై ఓ లుక్కేద్దాం రండి.
నడిచే కారు నుంచి దిగి దర్జాగా దిగి వస్తున్న ఈ కుర్రాడి పేరు గంటా శివకృష్ణ. విజయనగరంలోని ఓ కార్ డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లో 17 ఏళ్లుగా శిక్షకుడిగా కొనసాగుతున్నాడు. ఆ అనుభవంతో డ్రైవింగ్ విన్యాసాలపై స్వతహాగా పట్టు సాధించాడు. భిన్నంగా కారు నడపడంలో మెళకువలు నేర్చుకున్నాడు. హాలీవుడ్, బాలీవుడ్ స్టంట్ మాస్టర్స్ తరహాలో అబ్బురపరిచేలా విన్యాసాలు చేస్తున్నాడు. కదులుతున్న కారు నుంచి అమాంతం దిగడం, బ్యానెట్, కారు టాపుపై ఆసనాలు వేయడం, రెండు డోర్లపై పడుకొని వెనక సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేయడం, ఇలా ఎన్నో విన్యాసాలతో ఆకట్టుకుంటున్నాడు. అత్యంత రద్దీ రహదారుల్లో స్టీరింగ్ పట్టుకోకుండా 100 కిలోమీటర్ల వేగంతో గంటా శివకృష్ణ దూసుకుపోతుంటాడు. కాళ్లతో స్టీరింగ్ తిప్పుతూ గేర్లు మారుస్తూ ఇండికేటర్స్ వేస్తుంటాడు. ఎక్సలేటర్, బ్రేక్లను చాకచక్యంగా కంట్రోల్ చేస్తూ ఔరా అనిపిస్తున్నాడు.
10వ తరగతి ఉత్తీర్ణత తర్వాత ఐటీఐ డీజిల్ మెకానిక్ పూర్తి చేసిన శివకృష్ణ సిఆర్పీఎఫ్ ఉద్యోగాల కోసం ప్రయత్నించి విఫలమయ్యాడు. కుటుంబ పరిస్థితులతో పై చదువులకు వెళ్లలేకపోయిన శివకృష్ణ బతుకుదెరువు కోసం ఓ ట్రాక్టర్ షోరూంలో పనికి కుదిరాడు. అక్కడ ట్రాక్టర్ నడపడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఓ కార్ డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షకుడిగా చేరాడు. తన దగ్గర శిక్షణకు వచ్చిన ప్రతి ఒక్కరికి డ్రైవింగ్లో అతి తక్కువ సమయంలో మెళకువలు నేర్పుతున్నాడు. ఓ పక్క శిక్షకుడిగా ఉంటూనే మరో పక్క ఇలాంటి విన్యాసాలు చేస్తున్నాడు.
మనం చేసినట్టు ఇంకెవరూ చేయకూడదు, అది నా కోరిక మాట. అండ్ ఏ స్టంట్ కావాలని చేస్తాను, అది ఇది అని కాదు, ఏం చేయమన్నా చేస్తాను అనమాట. కారు ఇంచుమించు ఒక 30-40 యాంగిల్స్ వెహికల్ తీసుకెళ్ళి చేతులతో కావాలని చేతులతో, కాలుతో కాలుతో కావాలి, పైన చేరు కావాలి తీసుకెళ్ళమని చేరు, లేదంటే నించొని తీసి ఏ విధంగా కావాలని తీసుకెళ్తాను అనమాట. నేను కాలు కిందన పెట్టకంటాను, రోడ్డు మీద ఏ ఐటమ్ అక్కడ ఫ్రంట్ నెంబర్ ప్లేట్ పెట్టినా తీసుకుని వచ్చేస్తాను అనమాట. కార్లు వెళ్తుంటే కారు ఆపకంటాను, స్టాప్ కూడా అవ్వదన్నమాట. నా ప్రతిభ నిరూపించుకోవడానికి ఎక్కడ నాకు ప్రోగ్రామ్స్ కానీ స్టేజ్ కానీ ఎక్కడ నాకు ఆఫర్లు దొరకలేదు. ఒకవేళ ఏమైనా దొరికితే నా ప్రతిబింబ చూసుకొని మన జిల్లాకు కానీ మన దేశానికి కానీ పేరు తీసుకొస్తానని అనుకుంటున్నాను.
గంటా శివకృష్ణ వద్ద డ్రైవింగ్ నేర్చుకున్న యువకులు తమ గురువు ప్రతిభను వెలుగులోకి తెచ్చేందుకు సరైన వేదిక కల్పించాలని కోరుతున్నారు.
మా అన్నయ్య మంచి స్టంట్లు చేస్తాడు, బాగా చేస్తాడు. ఊరికి కూడా మంచి పేరు తేవాలనుకుంటున్నాడు. ఎవరైనా మంచి అవకాశం అని మంచి ప్లాట్ఫామ్ కల్పిస్తే ఖచ్చితంగా నిరూపించుకుంటాడు టాలెంట్ని.
సరైన వేదిక లేక, ఎటువంటి అవకాశాలు లేక ఒక డ్రైవింగ్ స్కూల్లో పనిచేస్తున్నాడు. మా అన్నయ్యకి ఏదైనా ప్లాట్ఫామ్ కల్పిస్తే ఈ ప్రతిభను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాడని, 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటుందని అనుకుంటున్నాను.